శ్రీరస్తు శుభమస్తు. శ్రీ శంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకం ఇరవై. ఈ శ్లోక ప్రభావం సాధన వల్ల సర్పములు, తేళ్లు మొదలైన విష జంతువుల వల్ల భయం ఉండదు. ఈ విభూతి మంత్రించి విష జంతువులపై చల్లితే అవి మరణిస్తాయి సాధకుడు చేస్తే. ఇవి మంత్రించిన భస్మధారణ వల్ల సమస్త జ్వరాలు తగ్గి ఆరోగ్యం కలుగుతుంది. ఇంకా శ్లోకం ఇరవై. కిరంతి మంగేభ్యః కిరణ నికురంభామృతరసం రునిత్వా మాదత్తే హిమకర శిలామూర్తిమివయః స సర్పానాం దర్పం శమయతి శకుంతాధిపైవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధారశిరయా. తల్లి, నీ శరీరము నుండి వెదజల్లే చల్లని అమృతధారలు చంద్రకాంత మాణిక్యము నుండి వెదజల్లే చంద్ర కిరణము వలె మిక్కిలి ప్రకాశిస్తున్నాయి. అటువంటి నీ మూర్తిని ధ్యానించేవారు గరుత్మంతుని చూచిన సర్పాల వలె ఎటువంటి రోగాతురుల రోగాలనైనా తోలివేయగలరు. నీ సుధాధారలను తలిచిన జ్వరాతురుల జ్వరం కూడా నశిస్తుంది. విషనాశక గరుడ మంత్రమును, పూజా విధానాన్ని, యంత్రమును మంత్రశాస్త్రంలో వర్ణించారు. గరుడుని రెక్కలు బంగారుమయంగా ఉంటాయి. బంగారు ఆభరణాలు ధరించి ఉంటాడు. ఆ గరుడుని స్మరణ మాత్రం చేతనే విషాలన్నీ భస్మమైపోతాయి. అతని గోటిలో చెలిస్తున్న సర్పము చేతిలో అభయముద్ర ధరించి సామవేద గానం చేస్తుంటాడు. అతడు విష్ణు భక్తి తత్పరుడు. ఆ గరుడిని గారుడ మంత్రాలతో పూజించిన వారికి ఏ విషం వల్ల భయం లేదు. అంతకాలంలో విష్ణు సాయుధ్యాన్ని పొందుతాడు సాధకుడు. అమ్మా, నీ శరీరం శరీరం నుండి వెదజల్లబడుతున్న కాంతి కిరణాలు నిండు చంద్రుని నుండి స్రవించే అమృత ధారలుగా వెలుగుతున్నాయి. అటువంటి తేజముతో నిండిన కాంతి పుంజమును మనస్సులో దర్శించిన వారికి గరుడ భగవాన్ని దర్శించిన సర్పాలు ఎలా తొలగిపోతాయో అదేవిధంగా అమ్మ అమృత ధారలను ఆస్వాదించిన వారికి జ్వరములు, రోగాలు తొలగిపోతాయి. తల్లి, అమృతధారలు స్రవిస్తున్న నిన్ను ధ్యానించేవాడు విషసర్పములకు దర్ప విషసర్పములకు దర్పాన్ని కలిగించే విషాన్ని గరుత్మంతుని లాగా హరించి వేస్తాడు. విషబాధలు పోగొట్టగలుగుతాడు. జ్వర తీవ్రతతో బాధపడేవారు వారి తాపాన్ని తగ్గించగలుగుతాడు. ఇక్కడ కిరంతి మంగేభ్య అని జ్వరం తగ్గుతుంది, సర్పాలు భయం, విష సర్పాలు భయం లేకుండా శాంతి పొందుతాడని చెప్పారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అమ్మవారిని మనం సాధన చేస్తే ఆ సాధకుడికే విష సర్పముల నుండి దర్పమును, అంటే వాళ్ళ దర్పాన్ని అణచేయగలరు. గరుత్మంతుని వలె.